హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel SusiNag Telugu vlogs. ఎంతో టేస్టీగా వంకాయలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఈ కర్రీనే కావాలనిపించే టేస్టీ టేస్టీ కర్రీ మీకోసం అయితే నేను ముందుకు తీసుకురాబోతున్నాను. మరి ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఫ్రెష్ వంకాయలను తీసుకున్నాను. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. గుంతు వంకాయలు కాదండి, ఈ విధంగా లేతగా పొడవుగా ఉన్న వంకాయలను తీసుకోవాలి. వాటి శుభ్రంగా కడుక్కొని పుచ్చులు లేకుండా చూసుకోవాలి. చూడండి, ఈ విధమైన పొడవు వంకాయలను తీసుకోవాలి. అస్సలు పుచ్చులు అవి కూడా ఏమీ లేకుండా చూసుకోండి. తర్వాత ఈ కర్రీలోకి అయితే ఇలా రెండు ఫ్రెష్ టమాటాలు అయితే తీసుకోండి. పచ్చి టమాటాలు కాదండి, చక్కగా పండిన ఫ్రెష్ టమాటాలు తీసుకోండి. ఇంకా పచ్చిమిర్చి అయితే నేను ఒక ఆరు తీసుకున్నాను. ఇక చిన్న అల్లం ముక్క. ఇంకా ఇందులో కర్రీలోకి అయితే ఇక పోపు సామాన్లు, మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి అవన్నీ కూడా నేను సిద్ధం చేసుకున్నాను. ఇక చూడండి, వంకాయలు కోసుకున్నప్పుడు అయితే కంపల్సరీ ఈ విధంగా కళ్ళుప్పు వేసుకోండి. అప్పుడు వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, ఇలా పొడవుగా కోసుకోవాలి, అడ్డంగా కాదు. వంకాయలను కోసి ఉప్పు నీటిలో కాసేపు ఉంచిన తర్వాత ఈ విధంగా టమాటాలను, ఇంకా అల్లం ముక్కను, ఈ చూడండి ఈ పచ్చిమిర్చిని అన్నీ కూడా నేను రెడీ చేసుకున్నాను. చూడండి, రోట్లో వేసుకుని దంచుతాను వీటిని. ఈ వంకాయ అల్లం పచ్చిమిర్చి ఫ్రైకి అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొంచెం నూనె వేసుకొని అందులో ఈ విధంగా పోపులు, కొన్ని వెల్లుల్లి, మూడు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. వెల్లుల్లి నూనెలో వేసినప్పుడు వాటిని బాగా దంచి వేయాలండి. కొంతమంది అలాగే వేసేస్తారు, అవి ఒక్కొక్కసారి నూనెలో వేసినప్పుడు పేలుతాయి. అందుకే బాగా దంచి వేస్తే ఏ ప్రాబ్లము ఉండదు. ఇంకా కర్రీకి కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక అవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి మరలా కాసేపు ఫ్రై చేసి తర్వాత అందులో మనం కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. టమాటోస్ని వేసి ఈ విధంగా కలుపుకొని కాసేపు అయితే మనం మూత పెట్టాలి. స్టవ్ ఎప్పుడు సిమ్లోనే ఉండాలండి, హైలో ఉంచితే మాడిపోతాయి. అందుకే కర్రీ అంతా కూడా సిమ్లో ఉంచి చక్కగా చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి మరలా టమాటాలు మగ్గాయా లేదో చూసుకొని బాగా కలుపుకొని అందులో కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని తర్వాత మనం కోసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి అందులో టూ స్పూన్స్ ఉప్పు వేసి బాగా కలిపి టూ మినిట్స్ మూత పెట్టాలి. స్టవ్ ఎప్పుడు కూడా సిమ్లోనే ఉంచాలండి. సిమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలో కానీ హైలోనూ పెడితే కనుక అది మాడిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా మావారు కానీ పిల్లలు కానీ వంకాయ అంటే అంత ఇష్టపడరు. వంకాయ వేసిన ఏ కర్రీ కూడా అంత ముట్టుకోరు. కానీ నేను ఒకసారి ఈ విధంగా వండి పెట్టి చూశాను, వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. మా వారైతే ఎక్కువగా ఈ కర్రీ చేయమని అడుగుతూ ఉంటారు. కానీ ఇంకా ఏ వంకాయ కూర అయితే తినరు. స్పెషల్గా ఈ వంకాయ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం మా వారికి కానీ పిల్లలకి కానీ. అందుకే నేను ఎప్పుడు కూడా ఈ విధంగానే వాళ్ళకి చేసి పెడతాను.
టూ మినిట్స్ మూత పెట్టి వంకాయ ముక్కలు మగ్గేలోగా అల్లానికి తోలు తీసి శుభ్రం చేసుకుని చిన్న ముక్కలుగా కోసి అల్లం ముక్కల్ని పచ్చిమిర్చిని రోలులో ఈ విధంగా దంచుకోవాలి. మిక్సీలో వేస్తే కర్రీకి అంత టేస్ట్ రాదండి, అందుకే కొంచెం ఓపిక చేసుకొని రోట్లోనే ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ పేస్ట్లా కాదండి, ఈ విధంగా అయితే కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అప్పుడే కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి పేస్ట్. టూ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఈ విధంగా వంకాయ ముక్కలని బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు ఇంకా మగ్గలేదు అంటే కనుక ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టి సిమ్లోనే ఉంచి వంకాయ ముక్కలను మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత మరలా మూత తీసి ఆ వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయి ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. నూనె కూడా కొంచెం తేలుతుంది కదా, అంటే టమాటా ముక్కలు కానీ వంకాయ ముక్కలు కానీ చక్కగా మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం అయితే ముందుగా దంచుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్కి ఒకసారి బాగా కలుపుకుంటూ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇందులో ఎటువంటి కారము వాడమండి, ఓన్లీ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కారమే దీనికి సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చక్కగా కర్రీ అయితే ఈ విధంగా నూనె తేలుతూ మొత్తం కూడా బాగా ఫ్రై అయి ఉంది. మనం ఎప్పుడు కూడా అండి అడుగు పట్టకుండా నెమ్మదిగా ఆ విధంగా ఫ్రై చేసుకుంటూ దగ్గరికి అయ్యే వరకు చేయాలి. మ్యాక్సిమం అండి కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. కాకపోతే ఇంకొక టూ మినిట్స్ బాగా దగ్గరికి అయ్యేదాకా కూడా ఈ విధంగా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కంపల్సరీ అండి, అడుగు పట్టకుండా సిమ్లోనే ఉంచుకొని కర్రీ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, వంకాయ ముక్కలు చక్కగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్లో బాగా మగ్గి ఈ విధంగా కర్రీ అయితే దగ్గరికి అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, వంకాయ అల్లం పచ్చిమిర్చి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. వంకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీ తిన్నారంటే కంపల్సరీ మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఏం చేసినా ఈ వంకాయ అల్లం పచ్చిమిర్చి కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching. ఇలాంటి ఎన్నో మంచి కుకింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. వెజ్ కర్రీస్ ఇంకా నాన్ వెజ్ కర్రీస్ ఎన్నో అయితే రాబోతున్నాయి. సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.